సో మనము ఎవరిని పడితే వాళ్ళని హక్ చేసుకోలేము కదా. ఆ, తల్లిని హక్ చేసుకోవచ్చు, పిల్లల్ని హక్ చేసుకోవచ్చు, అంటే మన క్లోజ్ అసోసియేట్స్ ఉన్న వాళ్ళని హక్ చేసుకుంటే అది ఒక అందం. అండ్ చెట్టుని హక్ చేసుకోవడానికి మనకి అంటే ఒక అఫ్కోర్స్ సోషల్ నా ముందు ఇక్కడ కూడా ఏంది వీడు పిచ్చోడా చెట్టుని హక్ చేసుకుంటున్నానే కూడా మనసులో కొంతమంది ఆలోచించే వాళ్ళు ఉంటారు. అట్లీస్ట్ చెట్టు మాత్రం మేము అనుకోదు, ఎవరు లేనప్పుడు హక్ చేసుకున్నా ప్రాబ్లం లేదు, ఎవరు చూడట్లేదు కాబట్టి. అంటే ఇప్పుడు ఒక వ్యక్తిని హక్ చేసుకోవాలంటే ఆలోచించాలి, చెట్టును హక్ చేసుకోవాలంటే ఆలోచించే పని లేదు. ఎవరు లేనప్పుడు అట్లీస్ట్ హ్యాపీగా హక్ చేసుకోవచ్చు. ఎందుకు హక్ చేసుకోవాలి అంటే hugging is a very beautiful connection exchange. మనం ప్రదక్షిణ, పూజ, ఆరాధన ఒక విధంగా చేసిన చేసినది ఒక లెవెల్ అయితే, హగ్గింగ్లో ఎక్కువ ఎనర్జీ ఎక్స్చేంజ్ అవుతుంది, అంటే ఔరా ఫీల్డ్ ఇంటర్సెప్ట్ అవుతుంది. సో అది బ్యూటీ. అట్లా అని మనం పోయి హక్ చేయడం కంటే చెట్టుతోని పలకరించి, చెట్టుని పలకరించి హక్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మామూలుగా హక్ చేసుకున్నా ఎనర్జీ ఎక్స్చేంజ్ అవుతుంది, పలకరిస్తే ఇంట్యూషన్ యాడ్ అవుతుంది, మన ఇన్స్టి మన ఇంటెన్షన్స్ యాడ్ అవుతాయి. అండ్ అదొక రెస్పెక్ట్ ఇవ్వడం కూడా చెట్టుకి, అంటే పర్మిషన్ తీసుకోవడం, అంటే వాటిని కూడా ఒక ఎంబాడిమెంట్గా చూసినప్పుడు అమ్మ నాకు మీ ఎనర్జీ కావాలి, సో మిమ్మల్ని కౌగిలించుకుంటాను, నాకు లోపల ఉన్న దోషాన్ని తీసేయండి అని ఒక భావన అట్లా పెట్టుకొని వెళ్తే అరే నా బిడ్డ నా దగ్గరకు వస్తుంది అని ఇంకా ఎక్కువ ఆనందంతో మనకి ఆ మన నెగిటివిటీ అంతా తీసుకునే గుణం చెట్లలో ఉంటుంది. సో అదొక బ్యూటీ. సో మీరు ఏం చేయండి అంటే మామూలుగా ఇప్పుడైతే ఇక్కడ ఉన్న చెట్లని హక్ చేసుకుందాము. మీరు ఎప్పుడన్నా పార్క్ అక్కడన్నా ఫారెస్ట్ ఏరియాకి అట్లా వెళ్ళినప్పుడు ర్యాండమ్గా వెళ్తూ ఉండండి, ఒక చెట్టు మీకు ఆకర్షణ ఉంటుంది. ఆకర్షణ ఉన్న చెట్టుని రిక్వెస్ట్ చేసి హక్ చేసుకుంటే అక్కడ మీకున్న వైబ్రేషన్ చాలా భేదం ఉంటుంది. మన ఆకర్షణ ఉన్న చెట్లకి ఎక్కువ కనెక్షన్ ఉంటుంది. సో అట్లా మీరు ట్రై చేయండి. ఇంకా దీని వెనకాల చాలా సబ్జెక్ట్ ఉంది. మనం ఇప్పుడైతే జస్ట్ సింపుల్గా హక్ చేసుకొని ఒక్క రెండు నిమిషాలు బ్రెత్ అబ్జర్వేషన్ చేద్దాం, కౌగిలించుకొని. ఓకే,
చెప్పేవాళ్ళు.
ప్రదక్షిణ చేయండి. లేదంటే ఇండోర్ ప్లాంట్స్ ఇప్పుడు చాలా వస్తున్నాయి, స్నేక్ ప్లాంట్ అని ఇవన్నీ పెట్టుకోవచ్చు. సో దాంతో ఒక కనెక్షన్ పెట్టుకోండి, చాలా బాగుంటుంది.
అమ్మ అమ్మ అమ్మతో ఉన్నట్టు అనిపించింది.
Very calming.
Very calm. So <clears throat> ఒక్కసారి గ్రా.